నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూసినట్టయితే మనకి సాఫ్ట్వేర్ సెక్టర్లో అయినా కూడా మన హైదరాబాద్లో జాబ్ చేసే వాళ్ళు యంగ్స్టర్స్కి ఎవరికైనా సార్ బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది.
Right
ఎందుకు సార్ ఆ బ్యాక్ పెయిన్ అనేది? అంటే పొజిషన్ కరెక్ట్గా లేకనా, ఇలా ఎందుకు అవుతుంది అలా?
right. సో బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్ అండి. పాతకాలంలో ఎలా ఉండేదంటే 60 ఇయర్స్ తర్వాతనో 70 ఇయర్స్ తర్వాతనో, అంతకంటే ముందైతే 80 ఇయర్స్ తర్వాతనే బ్యాక్ పెయిన్ వచ్చేది. ఇప్పుడు మాకు వచ్చే కేసెస్ ఎలా ఉంటాయంటే around 20 years, just intermediate pass అయి ఉంటారు, బ్యాక్ పెయిన్తో వచ్చే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. పోనీ తెలియని ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అంటే డాక్టర్స్ కూడా కొన్ని వందల మంది, young doctors 25 years, 24 years, వీళ్ళకు కూడా severe back pains, lumbar spondylosis ఇవి కామన్గా వస్తున్నాయి అన్నమాట. దీనికంతా మెయిన్ రీజన్ ఏంటంటే డైట్. డైట్ మంచిగా లేకపోవడమే మెయిన్ రీజన్ అనమాట.
Okay sir.
డైట్తో పాటు ఎక్సర్సైజ్ లేకపోవడం, నిద్ర సరిగా లేకపోవడం, ఇవన్నీ సెకండరీ. మెయిన్గా డైట్ అనేది సరిగా లేకపోవడం, ఎక్కువ కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోవడం అనమాట. ఎక్కువ కార్బోహైడ్రేట్ డైట్ తీసుకుంటే ఏమవుతుందంటే మీ బాడీలో అంతా ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, Inflammatory mediators అంతా రిలీజ్ అవుతుంటాయి అనమాట.
Okay sir.
ఈ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ ఏం చేస్తాయంటే మీ ఏజ్ని త్వరగా ప్రోగ్రెస్ చేస్తాయి అనమాట.
Okay.
For example మీకు 20 ఇయర్స్ ఉంటే మీరు ఫాల్టీ డైట్ తీసుకోవడం వల్ల మీ ఏజ్ 60 గాను, అంటే మీ బయాలజికల్ ఏజ్ 60 గానో 70 గానో మారుతుంది. ఎందుకంటే సో ఎప్పుడైతే ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ పెరిగిపోతాయో బాడీలో, మెయిన్గా ఫస్ట్ దెబ్బతినేది కొల్లాజన్ అంటాం అనమాట. కొల్లాజన్ అనేది ఏంటంటే మన స్కిన్లో ఉంటుంది. స్కిన్, చిన్నపిల్లల స్కిన్కి పెద్దవాళ్ళ స్కిన్కి ఏంటి డిఫరెన్స్? చిన్నపిల్లల స్కిన్ ఎందుకంత స్మూత్గా ఉంటుందంటే మంచి కొల్లాజన్ ఉంటుందన్నమాట.
స్మూత్గా.
ఫస్ట్ ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే కొల్లాజన్ ఫ్రాక్చర్ అంటాం. సో కొల్లాజన్ అనే స్కిన్లో ఉంటుంది, మోకాళ్ళల్లో ఉంటుంది, బోన్స్లో ఉంటుంది. ఎప్పుడైతే అది దెబ్బతింటుందో బోన్స్ అనేవి వీక్ అయిపోతుంటాయి అనమాట.
Okay sir.
Bones అనేవి వీక్ అయిపోతుంటాయి. ఎస్పెషల్లీ ఏంటి, cervical region, lumbar region.
అవును.
Cervical region కంటే లంబార్ రీజన్ పైన ప్రెషర్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మనం చాలాసేపు కూర్చున్నాం అనుకోండి, ఏ పార్ట్ పైన ప్రెషర్ ఎక్కువ పడుతుంది అంటే లంబార్ పైన. సో దానిపైన ప్రెషర్ పడి పడి ఏమవుతుందంటే ఏదైతే మనకు ఇంటర్వర్టిబ్రల్ ఫొరామెన్ అంటామన్నమాట. సో మనకు రెండు వర్టిబ్రా మధ్యలో చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్లోంచి నరాలు బయటకు వస్తుంటాయి. ఎప్పుడైతే వెన్నెముకలు దెబ్బతింటాయో ఆ స్పేస్ అనేది తగ్గిపోతుంది. స్పేస్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, దాంట్లోంచి వచ్చే నరం పైన ప్రెషర్ పడుతుంది. ప్రెషర్ పడినప్పుడు పెయిన్ వస్తుంది. దాన్నే మనము లంబార్ స్పాండిలోసిస్ అంటాము.
ఓకే సార్, మనకి సిట్టింగ్ పొజిషన్ ఎలా ఉండాలంటారు సార్? చాలా మంది సిస్టమ్ ముందే కూర్చొని ఉంటారు కదా, సో వాళ్ళు ఎలా కూర్చోవాలంటారు?
Yeah, right right.
ఒక పొజిషన్ ఒకసారి మీరు మాకు లైవ్లో
సిట్టింగ్ పొజిషన్ కంటే ఫస్ట్ ఏంటంటే డైట్ అనేది ఇంపార్టెంట్. మనము low carbohydrate diet, omega 6 fatty acids తగ్గాలి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు సిట్టింగ్ పొజిషన్ కంటే ముందు చేయాల్సింది ఎటువంటి పరిస్థితిలో 8 అవర్స్ జాబ్ చేస్తుంటే లెయ్యకుండా కూర్చోకూడదు.
అవును సార్, ఇప్పుడు చాలా మంది అలానే కూర్చుండి ఉండిపోతున్నారు అలానే.
సో రైట్, అలా ఎప్పటికీ చేయకూడదు అనమాట. అట్లీస్ట్ ఎవ్రీ 45 మినిట్స్కి లేచి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ తిరగాలి. మీకు వర్క్ ఉందనుకోండి, మీరు ల్యాప్టాప్ చేతిలో పట్టుకొని చేసుకోండి, బట్ కంటిన్యూస్గా కూర్చోవడం అనేది మంచిది కాదు. నెక్స్ట్ ఏంటంటే పొజిషన్. పొజిషన్ ఏంటంటే మన వెన్నెముకకి ఎప్పుడు సపోర్ట్ ఉండాలి. సో ఇట్లా కూర్చున్నప్పుడు కంపల్సరీ బ్యాక్ సపోర్ట్ అనేది ఉండాలి.
Okay sir.
బ్యాక్ సపోర్ట్ లేకుండా ఇట్లా వంగి కూర్చోకూడదు అనమాట.
Okay sir.
So chairs కానీ ఏంటంటే బ్యాక్ సపోర్ట్ ఉండేటట్లు, మన సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఏంటంటే మన వెన్నెముక పైన మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యేటట్లు చూడాలి. అంటే ముందుకు కూర్చోవడం కానీ ఎక్కువ ఇట్లా వెనక్కి కూర్చోవడం కానీ ఉండాలి, స్ట్రైట్గా ఉండాలన్నమాట.
Okay
వెన్నెముక స్ట్రైట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీ కరెక్ట్గా ఉండి అంత డ్యామేజ్ జరగదు.
okay.
But దీనికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఎవ్రీ 45 మినిట్స్కి లేచి ఒక 10 మినిట్స్ తిరగడం కానీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే.
And sir, neck పొజిషన్లో కూడా అందరికి నెక్ పెయిన్ వస్తుంది సార్, అది ఎలా sir?
Yeah, neck pain, lumbar మనకు ఇక్కడ డ్యామేజ్ జరిగితే దాన్ని లంబార్ స్పాండిలోసిస్ అంటారు. నెక్లో డ్యామేజ్ జరిగితే ఏమవుతుందంటే సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు. సో మనకు సేమ్ పెథాలజీనే, అక్కడ నర్వ్స్ బయటకు వస్తుంటాయి, ఇక్కడ నర్వ్స్ బయటకు వస్తుంటాయి. సో ఏంటంటే పొజిషన్ అనేది. సో మీరు ల్యాప్టాప్ ముందు కూర్చొని ఇట్లా చూడడము, లేదంటే 24 అవర్స్ ఇట్లా ఫోన్లో పెట్టుకొని చూడడము. సో నెక్ కూడా స్ట్రైట్, మన వెన్నుపూస అనేది ఎంత స్ట్రైట్గా ఉంటే అంత మంచిది. సో మన సెంటర్ ఆఫ్ గ్రావిటీ ముందుకు పోకూడదు, వెనక్కి పోకూడదు, కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉంటే ఏమవుతుందంటే ప్రెషర్ అనేది ఓవరాల్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి అంత డ్యామేజ్ ఉండదు అనమాట. బట్ డెఫినెట్గా మనం లంబార్ స్పాండిలోసిస్ కన్నా, సర్వైకల్ స్పాండిలోసిస్ కన్నా ఎక్కువసేపు కూర్చోకుండా ఉండడము, లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవడము, కోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అంటామన్నమాట. అంటే మన కోర్ని స్ట్రెంథన్ చేసే ఎక్సర్సైజెస్ కూడా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
Fidicus Homeopathy.